కాలంలో రక్తాన్ని అందజేసినప్పుడు మాత్రమే ఈరోజు ప్రాణాలను కాపాడగలుగుతాం మరి తలసేనియా వ్యాధి ఇది ఒక జన్యు సంబంధమైన వ్యాధి పుట్టినటువంటి పిల్లలకు వచ్చేటువంటి వ్యాధి ఇలాంటి చిన్నారులు వేలాది మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు వీళ్లకు ప్రతి పదిహేను రోజులకు ఒక యూనిట్ బ్లడ్ అవసరం ఉంటుంది మరి ఇరవై ఐదు కేజీల వయసులో ఉన్న వారికి నెలకు రెండు సార్లు బ్లడ్ ఎక్కించుకోవాలి మరి ఇరవై ఐదు కేజీల కంటే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు నాలుగు యూనిట్ల బెడ్డు నెలకు ఎక్కించుకోవాలి మరి అలాంటి చిన్నారులు ఇంతమంది ఇన్ని వేల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు మరి వారి ప్రాణాలను కాపాడాలి అని అంటే ప్రతి గ్రామ గ్రామాన ఇలాంటి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది మరి రక్తదాన శిబిరము మరి ఎవరైతే రక్తదానం చేస్తున్నారో మరి ఉప్పల శ్రీనివాసృత ఫౌండేషన్ తరఫున మరి వారి జన్మదినం సందర్భంగా ప్రతి రక్తదాత కూడా మరి స్టీల్ వాటర్ బాటిల్ను ప్రశంస పత్రాన్ని కీచేను చేయడం జరుగుతుంది మరి బీబీపేట మండలం అనేది ఈరోజు రక్తదానంలో కానీ నేత్రదానంలో కానీ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి స్థానంలో ఈరోజు వాసురే క్లబ్ సేవ చెందడం అనేటువంటి జరిగింది మన జీవితం పది మందికి సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈరోజు వాసువే క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఎన్నో సేవలు చేస్తే అందులో బీవీపేట అనేటువంటిది ఉన్నంజెలో ఉంది కాబట్టి బీవీపేటలో ఉన్నటువంటి యువత పెద్ద సంఖ్యలో ఈ రక్తదాన శిబిరము ఆదివారము వాస్తవి క్లబ్లో నాలుగవ తేదీ రోజు ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి యువత రావాలి రక్తదానం చేయాలి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్న ఫెడరేషన్ వాస్తవీ క్లబ్ ఇంటర్నేషనల్ టీపేట వారి తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం కామారెడ్డి బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ మరియు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ వైశా ఫెడరేషన్ ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ప్రత్యేకంగా నిర్దేశించబడి ఆ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయనున్నది ఈ రక్తదాన శిబిరానికి ముందుకు వస్తున్న బీబీపేట గ్రామవాసి నీల బాలచంద్రం గారికి ఎంతో కృతజ్ఞతలు మరియు ఆ రోజు మాజీ టూరిజం చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా వచ్చిన ప్రతి రక్తదాతకు కీ చైను మరియు వన్ లీటర్ వాటర్ బాటిల్ను ఇవ్వడం జరుగుతున్నది దయచేసి ఈ కార్యక్రమము తలసేమియా బా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఉద్దేశించింది కాబట్టి వీలైనంత ఎక్కువ సంఖ్యలో హాజరై ఎక్కువ మంది రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని ఇవ్వాలని కోరుచు మా వాస క్లబ్ తరఫు బీబెట్ తరఫున కోరుతున్నాను జై వాసే